జహీరాబాద్ మండల హోతి గ్రామంలో ఉన్న కస్తూర్బా గాంధీ బాలికల పాఠశాలను (మైనారిటీ) జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య బుధవారం ఆకస్మికంగా తనిఖీ నిర్వహించారు. ఉపాధ్యాయుల హాజరు పట్టికను పరిశీలించారు. అనంతరం క్లాస్ రూములను పరిశీలించిన కల్లెక్టర్ విద్యార్థులతో మాట్లాడారు. పాఠ్య పుస్తకాలు, ఏకరూప దుస్తులు అందరికీ అందాయా అని అడిగి తెలుసు కున్నారు. విద్యార్థుల్లో ఆసక్తి పెంచేందుకు నూతన శైలి బోధనా పద్ధతులు పాటించాలంటూ ఉపాధ్యాయులకు సూచనలు ఇచ్చారు. ముఖ్యంగా గణిత శాస్త్రం, సైన్స్, ఇంగ్లీష్ వంటి ముఖ్యమైన సబ్జెక్టుల్లో పిల్లలకు ఆత్మవిశ్వాసం పెంపొందించేలా బోధన జరగాలని అన్నారు. పాఠశాలలో విద్యార్థులకు అందుతున్న వసతులు, భోజన సదుపాయాలపై కలెక్టర్ పరిశీలించారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ రాంరెడ్డి, తహసీల్దార్ దశరథ్, పాఠశాల ఉపాధ్యాయులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఓబిఎస్ ఇన్స్టాల్ అయింది, కూడా ఇన్స్టాల్ చేయండి, చేస్తామని అంటున్నారు. యూనిఫామ్ कलर బాగుంది కదా, వెయ్యము అని అన్నారు. నిన్ననే.